హాయ్ ఎవ్రీవన్, ఆంధ్ర మాత అని పిలువబడే గోంగూర పచ్చడి అంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా గోంగూర వల్ల ఐరన్ కంటెంట్ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ముఖ్యంగా ఆంధ్రాలో గోంగూర పచ్చడి అంటే తెలియని వాళ్ళైతే ఉండరు కదా. నిలువ పచ్చళ్ళు పట్టుకుంటారు సీజన్ వైజ్గా. అవి దొరికినప్పుడు మాత్రం ఇలాగా మనకి డైలీ దొరికే గోంగూరతో కూడా నిలువ పచ్చడిలాగా పట్టుకుని టేస్ట్ అయితే చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిలువ పచ్చడిలాగా నిలువ ఉండేలాగా ఏ ఏ కొలతలతో ఎలా పట్టుకుంటే ఉంటుందో పర్ఫెక్ట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా అయితే నేను ఎండుమిర్చి అనేది వేయించుకుంటున్నాను అనమాట. ఒక 100 గ్రామ్స్ అయితే ఎండుమిర్చి తీసుకొని దీనిలో ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ అనేది వేసుకొని ఇలాగా చక్కగా దోరగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పక్కకు తీసుకొని అలాగే మిగిలిన ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, వీటితో పాటు ఒక పెద్ద టేబుల్ స్పూన్తో జీలకర్ర, అలాగే ఇవి కొంచెం వేగేలోపు దీనిలోనే మెంతులు కూడా నేను విడిగా పౌడర్ చేయకుండా ఈ ఆయిల్లోనే వేసి ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసినా కూడా టేస్టీగానే ఉంటాయండి. నేను 2 స్పూన్ల దాకా మెంతులు కూడా వేసి ఇవి ద్వారగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ద్వారగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆవాలు కూడా ఇలాగా వేసేసుకొని 1 మినిట్ పాటు ఇలాగా కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. లైట్గా ఫ్రై అవుతాయి. ఇవి అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 2 మీడియం సైజువి లెవెల్స్ అయితే పక్కన పెట్టుకోండి. వీటన్నిటిని కూడా వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర వీటిని కూడా చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసి పక్కనైతే పెట్టుకుందాం అనమాట. వీలోపు మనం బాండీలో కొంచెం ఆయిల్ అనేది మళ్ళీ వేసుకొని గోంగూర వేయించుకోవటానికి వేసుకోవాలన్నమాట. నేను ఈ గోంగూర 4-5 కట్టలు అనమాట పెద్దవి తీసుకున్నాను. ఇవి నేను ఒలిచి చక్కగా వాటర్లో వాష్ చేసి ఫిల్టర్ చేసి బయట అయితే ఆరబెట్టుకున్నాను అనమాట. మనము ఇంకా ఎక్కువ రోజులు 2-3 నెలలు పైన నిల్వ ఉండాలంటే కనుక కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్యాన్ గాలి కింద ఉంచినట్టయితే ఉంటుందండి. సేమ్ యాజ్ it is నిలువ పచ్చడిలాగా మనకు 4 నెలలు పాటు నిల్వ అయితే ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం మెత్తగా చేయడానికైతే చేస్తున్నాను కాబట్టి ఇలాగ కొంచెం వడిన తర్వాత వాటర్ అనేది ఇలాగ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 65 to 70 grams అయితే చింతపండు తీసుకొని ఇలాగా వాటర్ ఒక 1.5 గ్లాస్ వాటర్లో ఇలాగ వేడి చేసి దానిలో ఇవి మునిగేలాగా వేసుకుంటే చక్కగా నానిపోతుంది అనమాట. ఈలోపు మనం చూసారా, ఇలాగ నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మెత్తగా పౌడర్ అయితే అయింది కదా. ఇది కొంచెం నానిన తర్వాత ఈ పౌడర్లో ఈ చింతపండు కూడా వేసేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. 100 గ్రామ్స్ నేను మిర్చి తీసుకున్నా కాబట్టి ఒక 100 గ్రామ్స్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఈలోపు మనకి గోంగూర చూడండి ఇలాగ చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇది సరిగ్గా ఉడకపోతే టేస్ట్ అనేది అంత టేస్టీగా రాదనమాట. ఇలా చక్కగా మెత్తగా ఉడికేంత వరకు మీడియం మంట మీద ఇలాగైతే కుక్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్న పొడిలో మిక్స్ చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం గ్రైండ్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పోపు కోసం అయితే ఆయిల్ అనేది పోస్తున్నాను. ఏ నిల్వ పచ్చళ్ళలోకైనా సరే శనగ నూనె కనుక యూస్ చేస్తే ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ క్వాంటిటీకి 200 గ్రాముల దాకా ఆయిల్ అనేది పడుతుందన్నమాట. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అలాగే ఎండుమిర్చి కొంచెం తుంచి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా, వీటితో పాటు ఇంగువ అనేది కూడా కంపల్సరీ వేసుకోండి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడిలో. ఇలాగ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. బాగా ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర మిక్చర్ని, చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ అయితే నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇక బాగా మిక్స్ చేసేసుకొని ఇది కొంచెం బాగా చల్లారేంత వరకు అయితే బయట ఉంచేసి, చల్లగా అయిపోయిన తర్వాత మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ దేనిలోనైనా స్టోర్ చేసుకొని మనం కనుక టేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దేంట్లోకైనా సరే కమ్మగా ఉంటుందన్నమాట. ఇది మనం బయట ఉంచితే నెల పైనే ఉంటుంది, లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల పైనే ఉంటుందండి. నేను ఇలాగా మెత్తగా చేశాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. యాజ్ it is మనకి నిలువ పచ్చడి చేసిన టేస్టే ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.